Hi friends, welcome back to our channel. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఒక నిర్ణయం అయితే చాలా అద్భుతము. అదే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనే ఆలోచన. తనకు ఆలోచన వచ్చిందే తర్వాయి దాన్ని తన ఎన్నికల మేనిఫెస్టోలో మన కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్గా మన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా కర్ణాటక సీఎంగా సిద్ధరామయ్య కూడా ఉన్న తరుణంలో వీరిద్దరు కలిసి కామా కామారెడ్డి డిక్లరేషన్ను ముందరికి తీసుకురావడం జరిగింది. ఆ డిక్లరేషన్లో, కామారెడ్డి డిక్లరేషన్లోనే బీసీలకు నలభై రెండు శాతం వారి స్థానిక సంస్థ ఎలక్షన్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి వాళ్ళు ఆనాడైతే కామారెడ్డి డిక్లరేషన్ అనే దానిని తీసుకురావడం జరిగింది. అయితే అంతలోనే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ కులగణనను చేపట్టింది. బీసీ కులగణనలో భాగంగా బీసీల జనాభా తగ్గింది, ఓసీల జనాభా పెరిగిందని బీసీల నుండి చాలామంది మాట్లాడినారు. నిజమే, బీసీ జనాభా తగ్గడము, ఓసీ జనాభా పెరగడం అనేది చాలామందికి అనుమానాలకు తావిచ్చింది. ఏదేమైనా బీసీలలో చైతన్యం వస్తుంది, బీసీలలో రాజకీయ చైతన్యం వస్తుంది. బీసీలలో కూడా స్వతంత్రం ఏర్పడి ఇన్ని సంవత్సరాల వరకు ఎక్కడ కూడా వాళ్ళు ఒక బీసీ చీఫ్ మినిస్టర్ అనేది తెలంగాణ రాష్ట్రంలో కాలేదు ఇంతవరకు. ఎక్కువ కూడా రెడ్డి సామాజిక వర్గానికి, వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నారు. మేము ఇక మీదట మేము కూడా ముఖ్యమంత్రి పదవిని చేపడతామన్నట్టు రాజకీయాలలో మా భాగస్వామ్యం ఏది అంటున్నారు ఈ బీసీ నాయకులు అండ్ బీసీ ప్రజలు. అదేవిధంగా ఈరోజు మళ్ళీ మన రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడినారంటే, నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా మేము రాజకీయ పరంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు పరుస్తాము. అండ్ ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ విద్యా సంస్థలలో, ప్రభుత్వ ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ పక్కా అమలు చేస్తాము. ఈ మార్చిలో మేము అసెంబ్లీ సెషన్ని ప్రారంభించి ఈ మార్చిలోనే మేము బీసీ కులగణకు సంబంధించిన బీసీ రిజర్వేషన్ బిల్లును అసెంబ్లీలో ఆమోదించి దాన్ని కేంద్రానికి పంపిస్తాము. కేంద్రం దగ్గర కూడా మేము కేంద్రంతో మాట్లాడి, కేంద్రంతో చర్చించి ఖచ్చితంగా బీజేపీ పార్టీతోని మేము బీసీలకు కావలసిన నలభై రెండు శాతం యొక్క ఆ యొక్క బిల్లును కేంద్రంలో కూడా పాస్ చేయించుకుంటాం అన్నట్టు మాట్లాడినారు. కానీ ఇది సాధ్యమేనా? ఇది నిజంగా మాటల వరకు బాగానే ఉంది, ఆచరణలో సాధ్యమేనా అంటే సాధ్యం కాని విషయాలుగా కనిపిస్తూ ఉంటాయి. ఎలా అంటే ఇలాంటిదే మనకు బీహార్ రాష్ట్రంలో కూడా వాళ్ళు O B C, B C and S C, S T సంబంధించిన రిజర్వేషన్స్ను <clears throat> వాళ్ళు పెంచుకోవడం జరిగింది. పెంచుకున్న తర్వాత వాళ్ళ రిజర్వేషన్స్ యాభై నుండి అరవై తొమ్మిది శాతానికి పెరగడం జరిగింది బీహార్లో. ఆ బీహార్లో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ పెరిగిన సందర్భంలో ఆ బీహార్లోని అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ను పాట్నా హైకోర్టులో పిటిషన్లు దాఖలైనాయి. ఆ పాట్నా హైకోర్టు కొట్టివేసింది. భారత రాజ్యాంగానికి సమానత్వం అనే ఈ యొక్క ఆర్టికల్కి ఇది విరుద్ధము అని చెప్పేసి కొట్టివేయడం జరిగింది. అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ పైన వాళ్ళు సుప్రీంకోర్టు కూడా వెళ్తారు. ఈ హైకోర్టు తీర్పును మీరు ఆపాలి అని చెప్పేసి అంటే మేము హైకోర్టు తీర్పుతోనే ఏకీభవిస్తామని ఆనాడు మరి సుప్రీంకోర్టు కూడా పాట్నా హైకోర్టు తీర్పునే సమర్థించడం అనేది జరిగింది. ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషను, ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషను, ఎస్టీలకు పది శాతం రిజర్వేషను, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పది శాతం రిజర్వేషన్ కల్పిస్తే మనకు కూడా అరవై తొమ్మిది శాతం దాటిపోతుంది. కాబట్టి మనకు కూడా ఇది రాజ్యాంగ పరంగా రాజ్యాంగ ఉద్దేశాన్ని బ్రేక్ చేసినది అవుతుంది. అదేవిధంగా దీనిపైన కూడా న్యాయపరమైన చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. మరి తమిళనాడు రాష్ట్రం మాదిరిగా దీనికి కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి వెసులుబాటు కల్పించి దీనిని సుప్రీంకోర్టులో ఎక్కడ కూడా వీళ్ళు ఏ పిటిషన్స్ దాఖలు చేసినా కూడా మా సుప్రీంకోర్టుకు కూడా తమిళనాడుకి ఏ విధంగా అయితే తీర్పిచ్చిందో అలానే తొమ్మిదవ షెడ్యూల్లో భారత రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో మరి తెలంగాణ రాష్ట్రం యొక్క రిజర్వేషన్స్ను కూడా పొందుపరిచినట్లయితే ఏ న్యాయ వ్యవస్థలో కూడా సవాల్ చేయని రీతిలో ఉంటుందని చెప్పేసి మన వాళ్ళు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈరోజు చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో బీసీల జనాభా తగ్గించి ఓసీల జనాభాను పెంచి బీసీలకు రావాల్సిన రిజర్వేషన్ ఫలాలను తొక్కిపట్టి ఓసీలలో ఈడబ్ల్యూ ఏదైతే ఉందో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పది శాతం, అంటే ఈడబ్ల్యూఎస్ రియల్గా చెప్పాలంటే పది శాతం రిజర్వేషన్ వాళ్ళకు అర్హులు కాదనేది హండ్రెడ్ పర్సెంట్ రైట్. ఎందుకంటే వాళ్ళకు పది శాతం ఉన్న వాళ్ళు అంటే పదిహేను శాతం చూపించినారు. పదిహేను శాతం ఉన్న వాళ్ళకి పది శాతం ఎట్లా వస్తుంది రిజర్వేషన్? ఇప్పుడు మొన్న కులగణనలో పదిహేను శాతం వాళ్ళు పెరిగినారు అంటున్నారు, రైట్. పదిహేను శాతానికి పది శాతం రిజర్వేషన్ ఉంటుంది అంటే ఉండదు, కనీసంలో మూడు శాతం ఉంటుంది, లేకపోతే రెండు శాతం ఉంటుంది. కానీ ఇక్కడ ఓ బీసీలు పాపం వాళ్ళు యాభై ఆరు శాతం పెరిగినారు. యాభై ఆరు శాతం పెరిగిన వాళ్ళకు కేవలం వాళ్ళకు బీసీలకు బీసీబీ వాళ్ళకు పది శాతము, బీసీఏ వాళ్ళకు ఏడు శాతము, బీసీడీ వాళ్ళకు ఏడు శాతంగా కనిపిస్తుంది. మొత్తం ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్స్. అంటే యాభై ఆరు శాతం వాళ్ళకు ఉన్నప్పుడు యాభై ఆరు శాతం ఉన్న బీసీ జనాభాకు ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్లు విద్య, ఉద్యోగ అండ్ రాజకీయాలలో ఇచ్చినప్పుడు మరి పది శాతం కూడా పదిహేను శాతం ఉన్న వాళ్ళకు పది శాతం రిజర్వేషన్ అవసరమా అనేది ఈ బీసీల యొక్క ప్రధానమైన డిమాండ్. నిజంగా వీళ్ళ డిమాండ్ చూసినట్టయితే ఇది న్యాయబద్ధమైన డిమాండ్. పాలకులే వీళ్ళ నయవంచన చేసారు. డెబ్బై ఐదు సంవత్సరాల కాంచెల్లి బీసీలను నయవంచన చేశారు. బీసీల ఓట్లు వాడుకున్నారు, బీసీలను పార్టీలకు వాడుకున్నారు, బీసీలను వాళ్ళ పార్టీ జెండాలు మోపించుకున్నారు. పాప అన్ని రకాలుగా బీసీలను మోసం చేసినారు. కానీ ఆ మోసాన్ని తొందరనే పసిగట్టిర్రు బీసీలు. బీసీలో రాజకీయ చైతన్యం వచ్చింది. ఇక నుండి మాకు నలభై రెండు శాతము స్థానిక సంస్థల ఎలక్షన్స్తో పాటు మాకు ప్రభుత్వ విద్యా ఉపాధిలో కూడా మాకు రావాలి, ప్రభుత్వ ఉద్యోగాలలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ మాకు కల్పించాలి. ఎట్టి పరిస్థితుల్లో కేంద్రం మెడలు వంచి ఖచ్చితంగా బిల్లు పెట్టించి బిల్లు పాస్ చేపించి మమ్మల్ని కూడా తమిళనాడు మాదిరిగా మమ్మల్ని కూడా మా తెలంగాణ రాష్ట్ర బీసీ బిడ్డల నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచితే మన తెలంగాణ రాష్ట్రంలో అది అరవై తొమ్మిది శాతం దాటినా పర్వాలేదు, దాన్ని తీసుకుపోయి భారత రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్లో పొందుపరచాలని చెప్పేసి మన తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన ఫైట్, ప్రత్యేకమైన ఉద్యమం స్టార్ట్ అయింది. ఈ విషయం చూసి రేవంత్ రెడ్డి అన్న భయపడి ఈ రోజు ఏమన్నాడు, తెలంగాణ రాష్ట్రంలో నీ లాస్ట్ రెడ్డి సీఎం అయినా పర్వాలేదు, కానీ ఇచ్చిన మాట మీద నిలబడి ఉంటున్నా, కామారెడ్డి డిక్లరేషన్ పైన ఖచ్చితంగా నేను నిలబడి ఉంటున్నా, ఈ తెలంగాణ రాష్ట్రానికి నేను లాస్ట్ రెడ్డి సీఎం అయినా పర్వాలేదు, కానీ బీసీలకు న్యాయం జరుగుతుంది, బీసీలకు మేలు జరుగుతుంది అంటే నా పదవి త్యాగం చేసుకోవడానికి సిద్ధమే అని చెప్పేసి నిజంగా ఒక రాజకీయమైన స్ట్రాటజీని ఉపయోగించిండు మన ఈ రేవంత్ రెడ్డి అన్న. నిజంగా ఎందుకంటే రాజకీయంలో ఉన్న వాళ్ళు కొన్ని కొన్ని స్ట్రాటజీలు, కొన్ని కొన్ని వ్యూహాత్మక వ్యూహాలు ప్ర పన్నుతారు, కానీ ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం అనేది అసలు ఎవరు అట్లా చేయరు. ఎందుకంటే నేనే లాస్ట్ రెడ్డి సీఎం అని ఆయన అట్లా నోటితో అన్నాడంటే ఆయన ఖచ్చితంగా బీసీల ఎడల కమిట్మెంట్తో ఉన్నట్టే ఆయన చెప్పేసిండు, డైరెక్ట్ ఇండైరెక్ట్ కాదు డైరెక్ట్ చెప్పేసిండు. కాబట్టి బీసీలకు నిజంగా అన్యాయం జరిగింది. బీసీల కులగణనలో కనీసంలో కనీసం ఒక లేదు లేదని ఒక ఇరవై ముప్పై లక్షల జనాభాను తక్కువ చూపించారు. ఆ తక్కువ జనాభా చూపించిన కారణంగా ఇప్పుడు మనకు బీసీలకు ఎక్కడెక్కడైతే కులగణనలో పార్టిసిపేట్ చేయలేదో వాళ్ళకు మళ్ళీ అవకాశం ఇచ్చినారు, వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి అంటున్నారు. దాన్ని చూసినట్టయితే మళ్ళీ వీళ్ళ సంఖ్యాబలం ఈ యాభై ఆరు లక్షల నుండి కనీసంలో వీళ్ళకు అరవై ఐదు లక్షల వరకు వెళ్ళే అవకాశం, అంటే రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల వరకు వెళ్ళిపోయే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కోటి ఎనభై ఆరు లక్షలు అన్నారు, కోటి ఎనభై ఆరు లక్షలు అంటే మ్యాక్సిమం ఒక ముప్పై లక్షలు పెరిగినా రెండు కోట్ల ముప్పై లక్షల వరకు వెళ్ళిపోతుందని నేనైతే అనుకుంటున్నా. మరి ఏదేమైనా ప్రభుత్వం ఇచ్చే ప్రామాణికమైన లెక్కల ప్రకారం చూసుకోవాలి మళ్ళీ తర్వాత ఏం జరుగుతుందా అని. కానీ హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ నేను చెప్తున్నా, భారతదేశం మొత్తంలో కూడా రిజర్వేషన్స్ అనేది మార్చాలి. రిజర్వేషన్స్ ఎందుకు మార్చాలంటే అప్పుడు రిజర్వేషన్ అనేది ఎప్పుడో మన మండల్ కమిషన్ బాపతి రిజర్వేషన్ ఇది, అది వచ్చేసి ఇప్పటికి ముప్పై ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు దాటిపోతుంది, నలభై సంవత్సరాల దగ్గరికి వచ్చింది. కాబట్టి ఇప్పుడు మారవాలి. ఎందుకంటే వివిధ కమ్యూనిటీలలో వాళ్ళ పాపులేషన్ పెరిగింది, బీసీలలో పాపులేషన్ పెరిగింది, ఎస్సీల పాపులేషన్ పెరిగింది, ఎస్టీల పాపులేషన్, ముస్లింలు, మైనార్టీల పాపులేషన్స్ అందరూ పెరిగినాయి. జనాభా చూసుకొని జనాభా ప్రకారంగా రిజర్వేషన్లు ఇవ్వాలని ఉన్నది కాబట్టి జనాభాను ఒక కమ్యూనిటీ జనాభాను తీసుకొని ఆ జనాభా ఆర్థిక స్థితిగతులు చూసుకొని ఎకానమికల్లీ పూర్గున్న వాళ్ళకి ఇంకా మేలు జరిగే విధంగా రిజర్వేషన్స్ తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశం అంతటా ఉపయోగపడాలి. మళ్ళీ నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలి. ఎందుకంటే నాకు బీసీ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, ఒక బీసీబీగా నా ఫ్రెండ్స్ పుట్టినాయి, పాపం వాళ్ళు ఎంత కష్టపడి చదివినా కూడా వాళ్ళు ఓసీల ఓపెన్ కేటగిరీలో ఉద్యోగాలు కొట్టుకోవాల్సిన పరిస్థితి. వాళ్ళకి బీసీ కేటగిరీలో బీసీబీలో అసలు ఉద్యోగాలు ఉండవు. ఎక్కడ చూసినా కానీ నిల్లు, అది ఒకటి రెండు ఉంటాయి. పాపం వాళ్ళకి అక్కడ ఏం అవకాశం ఉండదు. వాళ్ళు ఓపెన్ కేటగిరీలో పోతే మళ్ళీ ఐదు ఉంటాయి, ఐదులా ఖచ్చితంగా వాళ్ళు పోరాడి ఒక రెండు ఉద్యోగాలు సంపాదించుకున్న పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ ఈడబ్ల్యూఎస్లో చూసినట్టయితే వాళ్ళు డైరెక్ట్ ఏడు పోస్టులు, ఎనిమిది పోస్టులు, ఏ కొద్దిగా వాళ్ళు కష్టపడ్డా అంటే ఈడబ్ల్యూఎస్లో వంద మార్కుల పేపర్ ఉంటే ఈడబ్ల్యూఎస్లో ఉన్న ఆయనకు యాభై ఐదు మార్కులకు ఉద్యోగం వస్తుంది. అదే బీసీబీ ఉన్న ఆయనకు సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఎయిట్ వచ్చినా ఉద్యోగం రాదు. అలాంటి దుస్థితి ఇప్పుడు ఈ రోజున కనిపిస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. ఆ రోజు ఆగమేఘాల మీద రెండు వేల పంతొమ్మిదిలో ఈడబ్ల్యూఎస్ అచ్చుడితోనే మన బీఆర్ఎస్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి మన ఏం చేసిండు కేసీఆర్, వెంబడే ఈడబ్ల్యూఎస్ కొంప మునిగిపోయినట్టు నైట్ నైట్ జియో తీసుకొచ్చిండు, గతం పది శాతం కల్పించేసిండు. ఇంత ఆగం చేసిండంటే ఆ రోజు బీసీ బిడ్డలకు అసలు పాపం వాళ్ళు ఏమైందో ఏం కథనో వాళ్ళ మైండ్ నాకు అర్థం కాలే, కానీ వాళ్ళు ఈ యొక్క కుట్రను గ్రహించలేకపోయినారు. కానీ ఇప్పుడు వాళ్ళ కుట్రను గ్రహించారు. ఈడబ్ల్యూఎస్ కోట పెరిగింది, బీసీల కోట తగ్గింది రిజర్వేషన్లు అని కుట్ర గ్రహించి ఈరోజు మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని హండ్రెడ్ పర్సెంట్ పోరాటం చేస్తున్నారు. మీ పోరాటానికి నా మద్దతు ఖచ్చితంగా ఉంటుంది బ్రదర్స్. ఖచ్చితంగా నేను బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పెంచేంత వరకు ఖచ్చితంగా నా ఛానల్లో వీడియోలు చేస్తూ ఉంటా. విద్యా ఉద్యోగ రంగాల్లో ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి, అదేవిధంగా ప్రమోషన్లో కూడా వాళ్ళకు ఇంప్లిమెంటేషన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you so much అందరికీ.